Hello everyone, welcome back to Indonesia muchatlu. ఈరోజు alu kurma ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఆలు కుర్మాకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక నిమిషం తర్వాత మసాలా దినుసులు మంచి స్మెల్ వస్తున్నాయండి. అప్పుడు మనం ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలిపాక ఒక నిమిషం తర్వాత నూనె చూడండి ఎలాగా పైకి తేలుతుందో. అప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉల్లిగడ్డల్ని బాగా ఉడకనివ్వాలి. నేను ఇందాకలా జీలకర్ర పొడి వేయడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడైతే వేసానన్నమాట. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలకైతే ఇలాగా నూనె అంతా పైకి తేలిందండి. తరువాత మూడు టేబుల్ స్పూన్లు పెరుగైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోవద్దండి, ఫ్రెష్ పెరుగైతే వేసుకోవాలి. పెరుగు వేసినప్పుడు మనం ఫ్లేమ్ను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే పెరుగు విరిగిపోయిద్ది. పెరుగు విరిగిపోవడం వల్ల మనం చేసే కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుందండి. ఇంకా బాగా అయితే కలుపుకున్నాను, పెరుగంతా కారంలో కలిసిపోయిందనమాట. ఇప్పుడైతే మూత పెట్టుకొని మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే బాగా నూనె అంతా బాగా తేలిపోయిందండి. ఇప్పుడు నేనైతే ముందే ఉడకబెట్టుకున్న పొటాటోస్ని అయితే వేసానమాట. ఈ టైంలో సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసిన వీడియో క్లిప్ అయితే పోయిందనమాట. ఒక వన్ టేబుల్ స్పూన్ నాకు సాల్ట్ అయితే పట్టింది. తరువాత ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే వాటర్ పోసాను గ్రేవీ కోసం. కర్రీలో వాటర్ పోసాక ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే కలపడం వలన ముక్కలైతే స్మాష్ అయిపోతాయండి. ఇప్పుడైతే మనం కర్రీలో ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా అయితే వేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇంకా వాటరీ వాటరీగానే ఉన్నాయండి. ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టినాక ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఉడకనివ్వాలండి బాగా. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే నాకు ఇలా ఉందండి. ఇంకొక ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోయిద్ది. అందుకని నేనైతే ఒక స్పూను గరం మసాలా అయితే వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే బాగా ఉడికిందండి. మొత్తం గ్రేవీ గ్రేవీగా అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకోవడమే, అంతేనండి. మీరు కూడా నేను వీడియోలో చూపించినట్లు alu kurma చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.